Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ Adi Guru Jyothisha Peetam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీకు జాతకంలో ఎటువంటి సమస్యలున్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, సంతానం వీటన్నిటితో ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే ఏ సమస్యకైనా కూడా సంప్రదించాల్సింది శ్రీ Adi Guru Jyothisha Peetam. గురువుగారి వ్యక్తిగత అపాయింట్మెంట్ కోసం సంప్రదించాల్సినటువంటి నెంబర్స్ 9100118404, 6304229702. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. ఈరోజు మనతో పాటు గురువుగారు స్టూడియోలో ఉన్నారు. అనేక విశేషాలపై వారితో మాట్లాడి అవగాహన పెంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అష్టాదశ శక్తిపీఠం దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ వీరాస్వామి గారు మనతో పాటు ఉన్నారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి ముందుగా స్వాగతం గురుగారు.
చాలా సంతోషం. చెప్పమ్మా.
గురుగారు, మీ గురించి ఒక రెండు మాటల్లో ప్రేక్షకులకి తెలియజేయాలి అని అంటే కనుక ఏం చెప్తారు గురుగారు?
ప్రపంచంలో మంచి చెడు అనేది రెండు ఉన్నాయి. చెడు అనేది తాడి చెట్టులాగా గగనానికి పెరిగిపోతుంది, మంచి అనేది మర్రి వృక్షం లాంటిదంట. అంటే నిదానంగా పనిచేస్తుంది.
అవును,
మంచి వాళ్ళు ఎప్పుడైనా నిదానంగా ప్రజలకు తెలుస్తారు, కానీ చెడు అనేది తెలుస్తుంది. అట్లాగనే ప్రతి మనిషికి ఒడుకు దిడుకులు అనేది ఇబ్బందులు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అవన్నిటినీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మనం సరిదిద్దుకొని వచ్చిన వాళ్ళే ఒడ్డుకు చేరగలుగుతారు. ప్రతి చిన్న చిన్న విషయాల్లో బాధపడి భయపడి ఏమైతో అని టెన్షన్ పడ్డ వాళ్ళ వల్ల మానసికంగా ఇంకా వాళ్ళకి టెన్షన్లు అవుతాయి. ఆ పరమేశ్వరుడు కూడా ఏమన్నాడంటే, భక్తులకే బాధలు ఎక్కువ, మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ, పరమేశ్వరుడు కూడా మానవ రూపంలో వచ్చే సాయం చేస్తారా నాయన అని చెప్పాడు.
అద్భుతం గురుగారు. అయితే మీ గురించి మేము విన్నటువంటి ప్రధానమైనటువంటి విషయాల్లో ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఈ భరత భూమి మీద తిరిగి తంత్ర యంత్ర మంత్ర విద్యల్లో మీరు ఎంతో నైపుణ్యాన్ని సాధించారు అనేటువంటి విషయాన్ని విన్నాము. అయితే గురువుగారు, కొంతమంది మనల్ని ఆశ్రయించినప్పుడు వాళ్ళకి జాతకపరంగా ఉండాల్సినటువంటి సమయం కావచ్చు, నక్షత్రం కావచ్చు, రాశి కావచ్చు, అసలు వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఏవీ తెలియవు.
అవును
పేరు ఒక్కటే తెలుసుకొని వస్తారు. కానీ వాళ్ళ భవిష్యత్తు కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యల నుంచి పరిష్కారం కోరుకుంటూ ఉంటారు. మరి అటువంటి వారికి మనకి ఈ తాళపత్ర గ్రంథాల ద్వారా కావచ్చు, గవ్వల పంచాంగం ద్వారా మీరు పరిష్కారం చూపిస్తారు అని విన్నాము.
అవును.
వాటి గురించి ఒకసారి తెలియజేయండి.
అయితే అమ్మా, వెనకటి కాలంలో పెద్దల కాలంలో పుట్టిన శిశువుకి డేట్ ఆఫ్ బర్త్లు రాయలే, రోజులు రాయలే.
అవునండి.
ఏది విలేజ్లల్లా, గ్రామాలల్లా, పల్లెటూర్లల్లా. ఇక టౌన్లో ఉన్న వాళ్ళంటే వాళ్ళ తాతల కాడ నుంచి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి వాళ్ళు రాసుకున్నారు. అప్పుడు అలాంటి వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైము, గడియ, రోజు తెలియక అలాంటి వాళ్ళకు కూడా మేము గవ్వలేసి వాళ్ళు పేరు మీద తాటిపత్ర గంధాలను పెట్టి కూడా చూసి, ఆ తర్వాత అంజనములో కూడా చూసి అసలు వాళ్ళ పేరు మీద ఇంత ఈ సంవత్సరంలో ఏ రోజు ఏమిటనేది కూడా కొన్ని చెప్పేదానికి ఆ పరమేశ్వర అనుగ్రహం వల్ల మేము పంచాంగం చూసి గవ్వలేసి కొన్నిటిని బట్టి కూడా చెప్పగలుగుతాం. చెప్పేదానికి కూడా మార్గం ఉంటుంది. దానికి కూడా వాళ్ళకు కూడా ఒక మనశ్శాంతి వస్తుంది.
అట్లా చెప్పేదానికి కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు అంటే మనం అలా చూసుకునేదానికి సమయాన్ని వాటన్నిటితో చూసుకునేదానికి దీనికి రెండిటికి సరిపోలుతాయా గురుగారు?
సరిపోతాయి. కొన్ని అంత ఎంత తేడా ఉందనుకో దాన్ని సరిచేసేదానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది అప్పుడు కాలంలో కూడా పెద్దవాళ్ళు శుక్రవారం శనివారం పుట్టారు, మంగళవారం పుట్టారు అంటారు కదా, దాంట్లో 100 సంవత్సరాల బుక్కులు కూడా ఉంటాయి, 120 సంవత్సరాలే ఉంటాయి, 200 సంవత్సరాల బుక్కులు కూడా ఉంటాయి, పుస్తకాలు మన కాలజ్ఞానం లాగానే కొన్ని ఉంటాయి.
అవునండి. ఆహా!
దాంట్లో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరము ఈ నెల ఈ డేట్ అనేది కొంతమందికి ఉంటుంది. అప్పుడు ఆ నక్షత్రం ఏమొస్తుంది, ఆ రాశి ఏమొస్తుంది, ఏ గడియలలో పుట్టాడు, ఏ టైంలో పుట్టాడని కూడా మేము వాళ్ళకి చెప్పేదానికి కూడా అవకాశాలు ఉంటాయి.
తప్పకుండా. మీరు ఇందాక ఒక మాట వాడారు, అంజనం అనేటువంటి మాట.
అవును
ఇప్పుడు అంజనం అనేది తమలపాకు మీద వేసి వాళ్ళకి నెగిటివిటీ ఉందా, శత్రు బాధలతో బాధపడుతున్నారా, వ్యాపారంలో వృద్ధి అనేది ఎందుకు లేదు, కుటుంబంలో సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఈ అంజనం ద్వారా పరిష్కారం చూపిస్తూ ఉంటారు.
అవును అవును.
అసలు ఈ అంజనం అనేది నిజమేనా అండి? ఈ ప్రక్రియ అనేది అసలు ఎలా ఉంటుంది? దీని గురించి పూర్తిగా ఒకసారి భక్తులందరికీ అవగాహన కల్పించండి గురుగారు.
అంజనం అనేది కృతాయుగం, త్రేతాయుగం, ద్రోపాల యుగం, ఇది కలియుగం, నాలుగో యుగం. ఈ 4 యుగాల నుంచి కూడా దైవకాలం నుంచి భగవంతుల కాలం నుంచి కూడా అంజనం అనేది ఈ కాలంలో పుట్టింది కాదు. అది పెద్ద పెద్ద గురువులు కూడా వశిష్ఠ మహాముని, ఈ శ్రీరాముడు గురువు గారు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు తయారు చేసి ఎక్కడ ఏమి జరుగుతున్నాయి, ఏ లోపం ఉంది, ఏ ఇంట్లో ఏ లోపం ఉంది, ఏ ఆరోగ్యంలో ఏమి జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీలో ఏమున్నది, ఎవరు మన గురించి శత్రువులు ఏమి ఆలోచిస్తున్నారు అనే దానికి కూడా అప్పుడు తయారు చేసింది.
అవును.
అంటే మాకు ఈ అంజనంలో ఒక అనుభవం అనేది 4 తరాల నుంచి ఉంది. 4 తరాల తాతల నుంచి మేము తమలపాకులు అంజనం వేసుకొని, ఇదేమిటంటే కొంతమందికి జాతకాలు లేని వాళ్ళు, డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు కూడా కొన్ని ఇళ్ళ గురించి, ఆరోగ్యాల గురించి, లక్ష్మీ గురించి, సంతానం గురించి మానసికంగా అనుకోకోకుండా కొన్ని సమస్యలలో కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అసలు దీనికి మూల విరాటం ఎక్కడుంది అని తెలుసుకోవాలంటే తమలపాకులు అంజనం అనేది పూర్వకాలం నుంచే, వందల కాలం నుంచే వచ్చింది. అది మా తాతలు మాకు నేర్పించిన విద్య. దాన్ని మేము తమలపాకులు అంజనం వేసుకొని అసలు వీళ్ళ సమస్య ఎక్కడుంది, ఎన్నో బిజినెస్లు చేస్తున్నారు, లక్ష్మి కలిసి రావటంలో, ఇంట్లో బాగోవటంలో, ఒంట్లో బాగోవటంలో, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, ఇల్లు కట్టిన కాంచి కూడా మనశ్శాంతి అనేది లేదు, వ్యాపారం పెట్టిన కాంచి మనశ్శాంతి లేదు, దీన్ని మనం ఏం చేయాలి, ఎందువల్ల మాకు ఈ సమస్య ఇట్లా జరుగుతుంది, అప్పులు తెస్తున్నారు, పెడుతున్నారు, ఎంత చేసినా ప్రయోజనం లేకుండా అయిపోతుంది, దీనికి కారణం ఏమిటనేది వాళ్ళు మానసికంగా టెన్షన్ పడతారు. దానికి మేము ఏం చేస్తామంటే అసలు దీనికి ఇంత చేస్తున్న వీళ్ళు ఇది అభివృద్ధిలోకి రావటం లేదంటే ఇది షాపులో ప్రాబ్లమా, ఇంట్లో ప్రాబ్లమా, లేకపోతే వాళ్ళ ఒంట్లో ప్రాబ్లమా అని మేము తెలుసుకోవాలంటే తమలపాకులు అంజనం వేసి, నిమ్మకాయ మీద కూడా అంజనం వేసి వాళ్ళ ఇంటి గురించి, పిల్లల గురించి, వాళ్ళ గురించి తెలిస్తే వాళ్ళకి ఏ లోపం ఉందనేది మాకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఈ పరిహారం చేసుకోండి అని చెబుతాం. అట్లా
ఈ అంజనం ప్రక్రియ కోసం వాళ్ళు నేరుగా రావాల్సి ఉంటుందా, లేకపోతే ఫోన్ ద్వారా సంప్రదించినా అవుతుందా అండి?
కొంచెం దగ్గర పాటులో ఉన్న వాళ్ళు నేరుగా రావచ్చు.
ఇప్పుడు వేరే ఊర్లలో ఉంటారు, వాళ్ళు రావాలంటే 4 గంటల 5 గంటల ప్రయాణాలు ఉంటాయి.
అవును.
దానివల్ల వాళ్ళు డైరెక్టర్గా వాళ్ళ ఫోటో, వాళ్ళ పేర్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు పంపిస్తే మేము చూసిన దాంట్లోనే అవసరం వస్తే వీడియో కాల్లో కూడా వాళ్ళకి చూపించగలుగుతాం. వాళ్ళ పేర్లు, వాళ్ళ పుట్టిన డేటు, వాళ్ళ ఫోటోలు పంపిస్తే మాకు చూసి పలాంది పలాందని ఫోన్ ద్వారాగా తమిళనాడు నుంచి ఫోన్లు వస్తాయి, సో అన్ని ఊర్ల నుంచి వస్తూనే ఉంటాయి. దానివల్ల ఈ ప్రోగ్రాములు కూడా చూసి కూడా నాకు అన్ని దేశాల నుంచి కూడా ఫోన్లు చేస్తారు. చేసినప్పుడు వాళ్ళకి ఏంటి అనేది వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళ ప్రకారంగా వాళ్ళ ఫోటో, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ కుటుంబం పేర్లు అవన్నీ పంపిస్తే దాన్ని చూసి కూడా వాళ్ళకి ఫోన్ ద్వారాగానే పరిష్కారం చేసి
ఇప్పుడు తాళపత్ర గ్రంథం ద్వారా చెప్పేదానికి కావచ్చు, గవ్వల పంచాంగం ద్వారా చెప్పేటువంటి పరిష్కారాలకి కూడా వాళ్ళు నేరుగా రావాల్సి ఉంటుందా, లేకపోతే మిమ్మల్ని ఫోన్ ద్వారా
వస్తే కూడా చాలా మంచిదే. ఇప్పుడు వాళ్ళకు ఇవాళ వీలు కుదరలే, ఒక 4 రోజులకో 5 రోజులకో టైం తీసుకుంటారు. ఆ టైం ప్రకారం పలానా టైం వస్తారు గురువు గారు అంటారు. అన్నప్పుడు ఆ సరేలేమని చెప్తాం, రాండి అని చెప్తాం. అట్లా దగ్గర పాటులో ఉన్నోళ్ళు మీరు తొందరగా రాండి అని చెప్పేదానికి అవకాశం ఉంటుంది.
దూరంగా ఉంటే అండి
దూరం ఉంటే ఫోన్ ద్వారాగా చెప్పేస్తాం అన్నీ.
చెప్తారు. గురుగారు, ఇప్పుడు మనం సమాజంలో చూస్తే చాలామంది బాగా పాతుకుపోయి నమ్మేటువంటి కొన్ని చెడుకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. వాటికి పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటారు. ఉదాహరణకి మనం తీసుకుంటే క్షుద్ర పూజలు, బాణామతి అని, చిల్లంగులని, చేతబడులని, ఇవన్నీ కూడా నేటికి పల్లెల్లో నమ్మకాలనే ఉన్నాయి. అసలు వీటి గురించి ఎటువంటి పరిష్కార మార్గాలు చూపిస్తూ ఉంటారు? అసలు ఇవి నిజమా కాదా అనేది ఎలా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది? ఒకసారి మాకు అవగాహన కల్పించండి.
ప్రపంచంలో 4 విధాలని చెప్పాను కదా.
అవును.
చెడులు, సూత్ర పూజలు, ఈ బాణావతులని, శిల్లంగులని, శాతబడని ఇలాంటివి ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు తలనొప్పి వచ్చేసింది, జ్వరం వచ్చింది, దానికి తగిన ట్యాబ్లెట్ వేసుకుంటే వాళ్ళకి నిద్రపడుతుంది, మనశ్శాంతి వస్తుంది, పడుకోగలుగుతారు, తొందరగా నయమైపోతుంది. అది అట్లే పెట్టుకున్నా కొద్దీ ఏమైందంటే మానసికంగా టెన్షన్. ప్రపంచంలో ఈ 4 కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కానించి కూడా ఈ 4 యుగాల నుంచి ఈ శిల్లంగి, శాతపడి, బాణావతి, ఈ సూత్ర పూజలు ఉన్నమాట నిజమే. దేవుడు ఉన్న కాడ దెయ్యం ఉన్నాడు, మంచివాడు ఉన్న కాడ చెడ్డవాడు ఉంటాడు. నిజము అబద్ధము రెండే ప్రపంచంలో. అర్థమైంది. అట్లా ఏంటంటే ఈ ఉన్నమాట వాస్తవమే కానీ దీన్ని అందరూ నమ్మరు. చదువుకున్న వాళ్ళు కొంతమంది ఏంటంటే దీంట్లో ఏమి లేవు, ఇవన్నీ కావాలని చేస్తున్నారు కదా అనుకుంటారు. కానీ దాంట్లో 100% ఉన్నది. కానీ దాన్ని కావాలని తయారు చేసుకొని నటించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ప్రపంచంలో. మంచివాడు ఉన్నాడు, చెడ్డవాడు ఉన్నాడు. ఈ చెడ్డవాడి వల్ల మంచివాడి అలివి కూడా తగ్గిపోతుంది. ఈ ప్రపంచంలో ఇలాంటి ఆరోగ్యాలు బాగులేక ఇండ్లల్లో కానీ ఆరోగ్యములు కానీ, ఇల్లు కట్టిన కాంచి బాగోదు, వ్యాపారం పెట్టిన కాంచి బాగోదు, పెళ్లి చేసిన కాంచి అమ్మాయి అబ్బాయి కూడా బాగోదు, మనశ్శాంతి ఉండరు వాళ్ళు, సంతానం కూడా అందదు. వాళ్ళ ఆరోగ్యంలో లోపాలు కొన్ని ఉంటాయి, పైన కొన్ని గ్రహ దోషాలు ఉంటాయి. గ్రహ దోషాలంటే చనిపోయిన వాళ్ళు ప్రేతాత్మ రూపంలో తిరిగేటివి కూడా కొన్ని ఉన్నాయి.
వాటిని కూడా క్లీన్ చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యపరంగా మంచిగా ఉండేదానికి అవకాశం ఉంది. అంటే దానికి తగినటువంటి పరిహారాలు దానికి చేసుకుంటే అన్నిట్లో కూడా మంచి జరుగుతుంది.
బాధపడుతున్నా అని ఎటువంటి లక్షణాలను బట్టి తెలుస్తుంది?
ఎటువంటి లక్షణాలంటే వాళ్ళకి ఏ పనికి పోయినా మనశ్శాంతి ఉండదు. ఇంట్లో అకస్మాత్తుగా కొన్ని ఆటోమేటిక్ గొడవలు అవుతాయి, ఆరోగ్యం బాగోదు, పెద్దల మాట వినరు, భార్య భర్తల చికాకులు వస్తుంటాయి. వాళ్ళు ఏ పని చేసినా కానీ మనస్సు శాంతిగా ఇంట్లో ఉండి కుటుంబంతో ఐకమత్యం ఉండాలని కూడా ఉండదు. భర్తకే కానీ భార్యకే కానీ చిరాకు పరాకు పడతాం, కోపాలు రావటం, ఏ మందు తిన్నా ఏ మాత్ర తిన్నా ఎక్కడికి పోయినా ఒంటికి పట్టదు. తిన్న మందులు కూడా ఒంటికి పట్టుకోకుండా కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. అసలు ఇది ఏంటి, దేనివల్ల, ఇది ఒంట్లో ప్రాబ్లమా, బయట ప్రాబ్లమా, గ్రహాల వల్ల వచ్చిందా, ఏదన్నా చెడు దోషాల వల్ల వచ్చిందా, దాన్ని తెలుసుకోవాలి అంటే అది మాలాంటి గురువుల దగ్గరకు వస్తేనే అది చెప్పగలుగుతారు దేన్నైనా కానీ. ఇప్పుడు మనం స్కానింగ్ తీస్తే ఎట్లా తెలుస్తుంది ఏ జబ్బు అయింది కూడా, మేము అంజని వేసుకుంటే అమ్మ ఇది దిష్టి, ఇది లేకపోతే ఇది నా ఏడుపు, ఇది ప్రాబ్లం, దీనికి ఈ శాంతి చేసుకోండి, ఈ పూజ చేసుకోండి, ఈ పరిహారం చేసుకోండి, ఈ గుడికి పోండి, లేకపోతే ఈ పలాని పని చేసుకుంటే మీ కుటుంబంలో హోమం చేసుకోండి, అన్నిట్లో కూడా బాగుంటుందని మాలాంటి వాళ్ళు చెప్పి దాన్ని క్లీన్ చేసే శక్తి మాకు భగవంతుడి అనుగ్రహంలో ఆ పెద్దలు ఇచ్చారు.
మరొకటి బాగా నమ్మేది ప్రతి ఒక్కరూ కూడా వశీకరణం గురించి నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా పురుష వశీకరణ అనేది ఇప్పుడు బాగా ప్రాచుర్యంలో ఉంది. నిజంగా ఈ వశీకరణలు ఇలాంటివి జరుగుతాయా? అసలు వీటిని ఎలా గుర్తించగలుగుతాము? మీ దగ్గర వీటికి పరిష్కార మార్గాలు ఉన్నాయా గురుగారు?
అయితే అమ్మ, ప్రపంచంలో 5 రకాల వశీకరణలు ఉంటాయి. అయితే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, లక్ష్మీ వశీకరణ, సభ వశీకరణ, రాజకీయ వశీకరణ, 5 రకాలు. ఒకటి సభ వశీకరణ అంటే పబ్లిక్లో ఎక్కడికి పోయినా మనిషికి ఒక గౌరవం పెరగాలి, ధనప్రాప్తి కలగాలి, ధన వశీకరణ అంటారు. చేసే బిజినెస్లో, వ్యాపారములు కానీ బిజినెస్లు కానీ ఏదైనా దాంట్లో మనకు అభివృద్ధి రావాలి. స్త్రీ వశీకరణ అంటే భార్య భర్తలు మానసికంగా టెన్షన్లు పడుతుంటారు, ఆరోగ్యాలు బాగులేక ఒకళ్ళ మాట ఒకళ్ళ మాట సంతోషం ఉండదు. వాళ్ళిద్దరిని కలిపేదానికి స్త్రీ పురుష వశీకరణ అంటారు. వాళ్ళిద్దరు కలిసి ఉండాలి, పెద్దల మాట వినాలి, ఒక పక్క ఆమె ఒక దారి ఈయన ఒక దారి అయిపోతుంటారు. అలాంటి దానికి వాళ్ళిద్దరిని కలిపేదానికి కూడా కొన్ని అవకాశాలు ఉంటాయి. అదే స్త్రీ పురుష వశీకరణ అంటారు. రాజకీయ పరంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు సభ వశీకరణ అంటారు. సభలో పోయి ఆయన ఏది మాట్లాడినా ఆయన మాట్లాడింది కూడా చాలా బాగుందనే దానికి అట్లా కూడా కొన్ని ఉన్నాయి ప్రపంచంలో. అది అందరి వల్ల కాదు, కొంతమంది గురువుల వల్లనే అవుతుంది. ఇప్పుడు వశీకరణ అనేది ప్రపంచంలో మాకు తెలుసు, మేం చేస్తాం మేం చేస్తాం అన్నంత మాత్రంలో అయ్యేది కాదు. మంచి కుటుంబాల గురించి కలిపేదానికి, మంచి పనులకి, లక్ష్మి గురించి, ఆరోగ్యాల గురించి, బిజినెస్ గురించి ఇబ్బందులు పడేవాళ్ళు, 10 కోట్లు పెట్టి వ్యాపారం పెట్టాం బాగులేదండి, లక్ష్మి సంతోషం లేదు, లాస్ అయిపోతున్నాం, అలాంటి దానికి అభివృద్ధులకు వచ్చేదానికి వశీకరణలు, కుటుంబంలో భార్య భర్తలు కలిసేదానికి వశీకరణ, మంచి జరిగేదానికి వశీకరణ చేయాలే కానీ చెడు ఉద్దేశానికి చేసినంత మాత్రంలో అది కరెక్ట్ కాదు. చెడు గురించి చేసినా జరిగే పని కాదు, దానివల్ల ఇబ్బందే.
అది
అయితే ఈ వశీకరణ ప్రక్రియ కూడా ఎలా ఉంటుంది గురుగారు? మీ దగ్గరకు రావాల్సి ఉంటుందా, లేకపోతే ఎలా సంప్రదించాలి, ఎలా తెలుసుకోవాలి, ఇది మంచా చెడా అనేది మనకి ఎలా తెలుస్తుంది వ్యక్తిగతంగా?
ఇప్పుడు దూరంలో ఉంటారు వారు, మన దగ్గరికి రాలేరు. ఫోన్ ద్వారాగానే వాళ్ళు తెలుసుకోగలచ్చు. స్వామి ఇట్లా రకంగా ఉంది, మరి ఇది ఏంటి, మరి ఎట్లా చేయాలి, మరి మా పేరు మీద ఏంటి, ఇట్లా ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నాం అని వాళ్ళు చెప్తారు. మేము కూడా వాళ్ళ పేరు మీద అంజనం వేసుకొని చూసినప్పుడు, గవ్వలేసి చూసేటప్పుడు, అంజనం వేసుకొని చూసినప్పుడు కూడా మాకు ఆటోమేటిక్గా తెలుస్తుంది మంచిగా చెడు పలాంది పలాంది పలాంది, ఈ రకంగా ఈ రకంగా మీరు ఎన్ని సంవత్సరాల కాంచి పని చేశారు, ఈ రకంగా మీరు ఇబ్బంది పడుతున్నారు, ఇది అమ్మని చెబుతాం.
మంచా చెడా అని. ఆహా.
మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ నోటుకుంటూ కూడా కొన్ని చెప్తారు. దానికి మీరు ఈ పరిహారం చేసుకోండి, ఈ పూజ చేసుకోండి, ఈ గుడికి వెళ్ళండి, మరి దానికి సంబంధించినటువంటి ఏ పూజ ఉంటుందో ఆ పూజ వాళ్ళకి చెప్తాం. కానీ దగ్గర పాటులో ఉన్నోళ్ళు మేము దగ్గరకు రావాలి గురువు గారు అంటారు, రమ్మని చెబుతాం. వాళ్ళు వస్తేనే వాళ్ళు ఓపెన్గా వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశాన్ని కూడా చెప్పగలుగుతారు. మేము కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు కూడా చెబుతాం.
మరొక విషయం గురుగారు, ఇప్పుడు సమాజంలో చాలా మందికి ఉండేటువంటి ఒక సందేహం అన్నమాట. నిధి నిక్షేపాలు అంటే లంకె బిందెలు లాంటివి ఉన్నాయని చెప్పి సో ప్రజల్లో అపారమైనటువంటి నమ్మకం కొందరిదైతే, పురాతనమైనటువంటి ఈ దైవస్థానాల్ని, గృహాల్ని కొండల్లో ఎంచుకొని వాటిని తోడి నష్టపోతూ ఉంటారు కదా. అసలు వీటిపై మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి?
అవునమ్మా,
నిజమా కాదా? ఎలా నిర్ధారణ చేసుకోవాలి? ఏది సత్యం? అది అసలు ఎలా సాధ్యం? ఒకసారి తెలియజేయండి.
మీరు అడిగిన క్వశ్చన్ మంచిదే. ఈ నిధులు అనేది తాతల కాలం, దైవకాలం, రాజుల కాలం కానించి ప్రపంచంలో ఉన్నమాట వాస్తవమే. ఆ నిధులు పొలాలల్లా కొన్ని ఉంటాయి, పురాతకాలమైనటువంటి పాత ఇండ్లు ఉంటాయి కదా, ఆ ఇండ్లల్లో కూడా ఉంటాయి, దైవ మందిరాల దగ్గర కూడా ఉంటాయి. అంటే ఆ నిధులు అనేది ఆ టైంలో ఉండవలసిన గురువులు ఒక నిధిని పూడ్చి పెట్టాలి అంటే ఎప్పుడో వందల కాలంలో, 500 కాలం కావచ్చు, 200 కాలం కావచ్చు, 100 సంవత్సరాలు కావచ్చు. అప్పుడు వాటికి అక్కడ బందోబస్తు చేసి అక్కడ నాగబంధన అనేది ఉంటుంది. నాగబంధన చేస్తారు, రక్తకాటేరైన ప్రయోగం చేస్తారు, దాని మీద కొన్ని ధనపిశాచి అనే ప్రయోగాలు చేస్తారు గురువులు. గురువులు తెచ్చి పెడతారు వాళ్ళు. దానివల్ల తీసేటప్పుడు ఆ ప్రాబలాలు ఆ ఇంట్లో ఉన్నదనుకో, ఆ ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు, కొన్ని నష్టవర్గాలు జరుగుతుంటాయి ఆ ఇంట్లో ఉంటే. ఆ ఇంట్లో ఉండలేరు కూడా ఒక్కో సమయంలో. కానీ కొంతమందికి రుణాల బంధం ఉండి దానికి కరెక్ట్ అయినటువంటి గురువు గారు లభించి, ఆ కరెక్ట్ అయిన గురువు గారు వచ్చి దానికి ఎక్కడ ఏమేమి చేసుకోవాలి, లేకపోతే దానివల్ల ప్రాణగండాలు కూడా ఉంటాయి. ఆ నిధులు తీసేటప్పుడు సర్పరూపంలో రక్తం గక్కి చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ బంధనలు ఉంటాయి. ఆ బంధనలన్నీ కూడా దిగబంధన, వాయుబంధన, అగ్నిబంధన, మూలబంధన, జలబంధన, ఇలాంటి బంధనలు కట్టుకట్టేస్తారన్నమాట. అవన్నీ దానికి శాంతి పూజలు చేసుకోవాలి. ఎవరు తీయాలనుకున్నా దాని పనివాళ్ళు అందరికీ తెలియవు అవన్నీ కూడా. దాని పనివాళ్ళు అనేది ఆ శాంతి పూజ చేసి దాన్ని క్లీన్ చేసుకుంటే అది వచ్చేది కూడా కొంచెం కష్టమవుతుంది. దాన్ని ఏదో జాగ్రత్తగా తీసుకొని దానికి సంబంధించిన పూజ వస్తువులను సంకల్పన చేసుకొని రుణాల బంధములో ఉంటే మన రాతాఫలములో కూడా ఉండాలి.
రాతలో లేనిది ఏది రాదు. చేసినప్పుడు అట్లా బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు, తీసిన తర్వాత నష్టపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏది దానికి అక్కడ ఉండవలసిన పద్ధతి తెలియక ఆ పద్ధతి ప్రకారంగా మనం సరి చేసుకుంటే చాలామంది బాగుపడ్డ వాళ్ళు. ప్రపంచంలో నిధులు అనేది ఉన్నమాట కూడా వాస్తవమే. కానీ కల్పన చేసేవాళ్ళు ప్రపంచంలో బోల్డు మంది ఉండొచ్చు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు అని చెబుతున్నాను కదా నేను. అట్లా మంచి వాళ్ళు మంచి పద్ధతికి పోయి ప్రాణగండాలు లేకోకుండా పద్ధతి ప్రకారంగా ఆలోచించి చేస్తారు. ఇక చెడు వాళ్ళు రూపాయికి ఆశపడి అది కాదు ఇది కాదని కూడా వాళ్ళు తప్పించుకొని పోయే వాళ్ళు కూడా బోల్డు మంది ఉంటారు. దాన్ని ఏది అలాంటి ఇళ్ళల్లో కానీ దేవస్థానంలో కానీ కుటుంబంలో కానీ కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లలో ఉంటాయి, అలాంటి జోలికి పోకూడదు. అడవులలో ఉంటాయి, అడవులలో పోయిన ప్రాణగండాలు కూడా కొన్ని ఉంటాయి. దాన్ని ఆ చెప్పే గురువు గారు, చేసే గురువు గారు అది సింపుల్గా ఏదన్నా ఉంటే అది కాదు బాబు ఇది చేసుకోండి ఇట్లని కూడా దానికి ఉన్న మాట మాత్రము దాన్ని చేసే శక్తులు గల వాళ్ళు, శక్తి గల వాళ్ళు ప్రపంచంలో ఉన్నమాట వాస్తవమే, లేదని చెప్పేదానికి లేదు, చేయగలిగేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అది ఆలోచన.
గురుగారు, మీరు మీ సాధన ద్వారా ఇలాంటి ఎన్నో చక్కనైనటువంటి విషయాల్ని తెలుసుకున్నారు. చెడు శక్తులు తొలగించడం, క్షుద్ర పూజలు కావచ్చు, ప్రశ్న ద్వారా వాళ్ళకి పరిష్కారాలు చూపడం కావచ్చు, ఒకటా రెండా చాలా అంశాల మీద ఈరోజు మా అందరికీ కూడా మీరు అవగాహన కల్పించారు.
అవును.
అయితే మీ ఈ సాధన అనేది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతోంది?
ఇప్పుడు ఒకటమ్మా, ప్రపంచంలో మంచి చెబితే నమ్మేవాళ్ళు తక్కువగా ఉన్నారు, చెడు చెప్తే నమ్మేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. రేపు అయిపోతుంది ఎమర్జెన్సీ అంటే 10,000 ఖర్చు పెట్టేవాడు కూడా ఉంటాడు. కాదు బాబు అది టైం పడుతుంది, ఒక నెల కావచ్చు, వారం కావచ్చు అంటే ఇతని వల్ల కాదులనే వాళ్ళు కూడా ఉంటారు. నేరుగా వచ్చినా కానీ బాబు మీ కష్టం సుఖం ఇది ఈ రకంగా ఉంది, నిదానం పడండి, మీరు చేసే దాంట్లో మీకు మంచి జరుగుద్ది, ఇక పలాని పూజ చేసుకోండి, పలాని గుడికి పోండి, పలాని టెంపుల్కి పోండి. మీ కుటుంబ సమస్యలు, భార్య భర్తలలో గొడవలు ఉంటాయి, అలాంటి దాన్ని కూడా వాళ్ళని సరి చేసేదాన్ని కూడా ఆలోచించి చెప్తాం. మన మాటని అంగీకరించిన వాళ్ళు బాగుపడతారు. ఇక వాళ్ళు ఎట్లే చెబుతారులే నాకు తెలియదు అనుకున్న వాళ్ళకి మనం చెప్పలేం కదా.
అయితే అందరూ మంచి ఆలోచనతో రారు కదా గురుగారు. కొంతమంది స్వార్థంగా అలాంటి వాళ్ళు, వాళ్ళని ఎలా మీరు తెలుసుకోగలుగుతారు?
వస్తారు స్వార్థంగా వచ్చి కూడా మమ్మల్ని పరీక్ష చేయాలని మనం చెప్పేది ఒకటైతే వాళ్ళు అడిగేది రకరకాలు కూడా అడుగుతారు. ఉన్నదాన్ని మనం చెప్పేస్తాం, బాబు ఇది నీకు నమ్మకం లేదు కదా, నీకు నమ్మకం లేనప్పుడు అవసరం లేదు, నమ్మకం ఉంటే అడుగు, నమ్మకం లేకపోతే వద్దు. కానీ ఎదుటి వాళ్ళని కించపరచాలనే ఆలోచన లేదు, అది రావద్దు బాబు అని చెబుతాం. దానివల్ల వాళ్ళు కూడా ఒకటా రెండు చూస్తారు, మనం మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. సరేలే గురువు గారు అంటారు, మనం చెప్పిన మంచి మాటను ఆలకించి వెళ్ళిపోతూనే ఉంటారు.
చాలా సంతోషం గురుగారు. ఎన్నో చక్కనైనటువంటి అంశాల మీద సమాజంలో ఈరోజు చాలా మందికి తెలుసుకోవాల్సినటువంటి విషయాల మీద అవగాహన కల్పించారు. మా ప్రేక్షకులందరికీ కూడా మీకు ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం.
చూశారు కదండి, అనేక విశేషాల గురించి కార్యక్రమం ద్వారా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాము. వీటికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా ఇప్పటి వరకు స్క్రీన్ మీద చూపించినటువంటి పీఠం నెంబర్స్ ఉన్నాయి కదండి, వాటిని సంప్రదించండి. చక్కగా గురువుగారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇదండి ఇవాల్టి శ్రీ ఆదిగురు జ్యోతిష్య పీఠం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.